Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో IIT ఖరగ్పూర్లో Seat రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ రావాలి, ర్యాంక్ రావాలి. ప్రతి ఒక్కళ్ళు మన స్టూడెంట్స్ అందరూ, సబ్స్క్రైబర్లు అందరూ ఐఐటి ఖరగ్పూర్లో చేరాలని మన ఛానల్ తరఫున కోరుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా క్లాసులు కూడా మరి వీళ్ళకి ఆగస్టు కానీ జూలై కానీలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరి ఎగ్జామినేషన్ అయితే May 18th advanced examination ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదా, May 18th examination ఉంది. ప్రతి ఒక్కళ్ళు IIT Kharagpur అనేది టాప్ 10 ఐఐటీల్లో ఒకటి. మరి మెడ్రాసు, బాంబే, ఢిల్లీ అట్లాగో ఖరగ్పూరు, కాన్పూరు ఇవన్నీ ఒక క్యాడర్లోకి వస్తాయి. వీటిల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఈ ఖరగ్పూర్ ఐఐటిలో చేరడం అనేది ఒక మంచి అదృష్టం. దీనిలో మరి జస్ట్ క్వాలిఫై అయితే చాలా వస్తుందా, మరి ఆ వీడియోలో చూద్దాం. ఎంతెంత పర్సంటేజ్, మరి ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వచ్చేదని మరి ఒక్కసారి మనం వీడియోలో చూద్దాం. మరి ఏమేమి కోర్సెస్ ఇక్కడ ఉన్నాయి, మరి ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది కూడా ఒక్కసారి చూద్దాం. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అలా ఖరగ్పూర్ ఐఐటిలో ఎన్ని సీట్స్ ఉంటాయి, మరి జస్ట్ బ్రాంచెస్ చూసే ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఉందమ్మా ఇక్కడ, agriculture engineering, biotechnology, chemical engineering, మరి computer science engineering, electrical engineering, electronics and electrical communication, instrumentation engineering, manufacturing engineering, mechanical, metallurgical science. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సీట్స్, ఇండస్ట్రియల్ systems, మంచి కోర్సులు ఉన్నాయమ్మ. మంచి పెద్ద కాలేజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగుంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి ఫిజిక్స్ 4 years, BS MS రెండు ఉండటం జరిగింది. అప్లైడ్ జియాలజీ కూడా ఉంది, ఆర్కిటెక్చర్. మరి మొత్తం సీట్స్ చూస్తే మరి కళ్ళు తిరిగిపోతాయి. 2000 సీట్స్ ఉన్నాయి ఐఐటి ఖరగ్పూర్లో. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఏ రేంజ్లో ఉంటుందో ఆలోచించండి. ఓసీలకి 237 సీట్లు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి 183 సీట్లు ఉన్నాయి, ఎస్సీకి 274, ఎస్టీకి 137 సీట్లు ఉండి, 433 ఏమో ఓబీసీ వాళ్ళకు ఉండి. మరి కళ్ళు తిరిగిపోయే 2000 సీట్స్ అంటే మాటలు కాదు, 2000 సీట్స్ అయితే తమాషా కాదు. మీకు 1919 సీట్స్ అయితే ఉండి. ఇది 1951లో పెట్టారు ఈ కాలేజీ. మరి IIT Indian Institute of Technology అంటే నంబర్ 1 ఇన్స్టిట్యూట్ ఇది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఐఐటి ఖరగ్పూర్లో ఇది మంచి ఇన్స్టిట్యూట్. దీనికి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. వీడియోని మరి స్కిప్ చేయకుండా చూడండి అమ్మ, స్కిప్ చేయకుండా 1 by 1 చూస్తే మరి May 18th ఎవరైతే మరి అడ్వాన్స్ రాయాలనుకున్నారో డైరెక్ట్గా కొంతమంది నాకు ఎన్ఐటిలో సీటు కన్ఫాము అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోండి. అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోయింది ఆ కిక్కే వేరు. ఎందుకంటే ఐఐటిలో జాయిన్ అయితే ఎన్ఐటిలో ఉండే కిక్ వేరు, ఐఐటిలో ఉండే కిక్ వేరు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఆ కిక్కే వేరప్ప అన్నట్లు మరి ఈ యొక్క మరి ఏదో ఒక ఎన్ఐటిలో, మంచి ఎన్ఐటిలో మీరు చేరితే మీ యొక్క లైఫ్ బాగుంటుంది. ఇదే మీకు అవకాశం, ఆఖరి అవకాశం. నెక్స్ట్ ఇయర్ సార్ నేను నెక్స్ట్ ఇయర్ డ్రాప్ చేసుకుంటాను, నేను అయితే అవన్నీ కుదరదమ్మా. నెక్స్ట్ ఏదో ఒకటి జాయిన్ అయిపోవాలి.
జాయిన్ అవ్వాలంటే మరి ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. ఈ 2 నెలలు 1 మంత్ 2 మంత్స్ కష్టపడితే మీరు 4 ఇయర్స్ లైఫ్ లాంగ్ మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. మరి ఏమన్నా జాబ్స్ విషయంలో కష్టపడితే కష్టపడు. మరి అదేవిధంగా మరి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒక్కసారి మనం చూద్దాం. ఇది ఐఐటి ఖరగ్పూర్కి సంబంధించిన కట్ ఆఫ్ అమ్మ. మొత్తం మనకి 360 మార్కులకి అయితే పెడతారు. JEE advance IIT Kharagpur aerospace 175 మార్కులు వచ్చింది. మరి ఈడబ్ల్యూఎస్ 155, ఓబీసీ ఎన్సీఎల్ 144, 97, ఎస్సీ ఎస్టీకి 97, ఎస్సీకి 97, ఎస్టీకి 97 ఏరోస్పేస్ వచ్చావు. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీనికి మంచి డిమాండ్ ఉందమ్మ. ఇక్కడ 237 మార్కులు వస్తే మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చే అవకాశం ఉంది. దీనికి ర్యాంక్ మరి 2 ఈడబ్ల్యూఎస్ 200 మార్క్స్, 198 మార్క్స్ ఓబీసీ వాళ్ళకి, 150 మార్కులు ఎస్సీ వాళ్ళకి. Artificial intelligence 4 years BTech course 120 మార్కులు. ఇది పైది ర్యాంకు, కిందది మార్క్స్, అది గుర్తుపెట్టుకోండి. సార్ ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వచ్చిందని మళ్ళీ మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతారు. ఎందుకంటే మొత్తం డేటా ఇక్కడే ఉంది. మీరు వీడియో చూడరు, కొంతమంది వీడియో చూడకుండా కామెంట్స్ పెట్టేస్తారు. మరి అదేవిధంగా కెమికల్ ఇంజనీరింగ్ 174 మార్క్స్ రావడం జరిగింది ఓపెన్లో. మరి ఈడబ్ల్యూఎస్ 157, 144 వచ్చి ఇది మరి ఓబీసీ వాళ్ళకి 99 మార్క్స్ వచ్చి, జస్ట్ 99 మార్క్స్ వస్తే మరి ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి 75 మార్క్స్ వస్తే ఎస్టీ కేటగిరీకి వచ్చేసిద్ది. జస్ట్ మీరు అడుగుతారు మరి అమ్మాయిల సంగతి ఏం సార్ అంటారు. మరి అమ్మాయిల సంగతి ఏమి లేదమ్మా. సపోజు 4848 మార్కులు, 48 ర్యాంక్ వచ్చింది. అమ్మాయిలకి డబల్ ర్యాంకు, అమ్మాయిలకి సపోజు 7000 ర్యాంక్ వచ్చినా కానీ వచ్చేసిద్ది అనమాట. ఇక్కడ 154 అని మార్క్స్ ఉంది కదా, మీరు రెజ్యూమ్ చేసుకోండి. 150, 140 మార్కులు వచ్చినా అమ్మాయికి వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎస్టీ స్టూడెంట్ అదే అమ్మాయిలు అయితే ఇక్కడ కనీసం 60 మార్కులు వస్తే మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. సపోజ్ ఇక్కడ ఎస్సీ 99 అన్నాను కదా, ఇక్కడ మీకు 80 మార్కులు, 70 మార్కులకు కూడా ఇక్కడ అమ్మాయిల గర్ల్స్కి సీట్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని మనం చెప్పాల్సిన అవసరం లేదు. 50% డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే సపోజ్ ఇక్కడ 14, ఇక్కడ 200 ర్యాంక్, మరి 1400 ర్యాంక్ ఉందనుకో, 22,800, 3000 వస్తే వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మరి సిఎస్సి విషయానికి వస్తే మీరు దీని స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఎందుకంటే సిఎస్సి 415 ర్యాంక్ వచ్చింది, 265 మార్కులు, 320 మార్కులకి, 320 మార్కులకి 360 మార్కులు టార్గెట్. 360కి 265 మార్కులు వస్తే మీకు సీట్ వస్తుంది. 280 మార్కులు ఈడబ్ల్యూఎస్ ఓపెన్లు, ఓబీసీ ఎన్సీఎల్ 225, 165 ఎస్సీకి, ఎస్టీకి 200 మార్కులు రావాలి. ఇది ఎకానమిక్స్ బిఎస్ కోర్స్ కూడా ఉంది. ఇక్కడ బిఎస్ కోర్సు, ఫిజిక్స్ బిఎస్, మరి కెమిస్ట్రీ బిఎస్, ఎకనామిక్స్ బిఎస్ ఇలాంటి కోర్సులు కూడా ఉన్నాయి. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చూస్తే 207 మార్కులకి మీకు ఎలక్ట్రికల్ ఇంజనీర్ IIT Kharagpurలో వచ్చే అవకాశం ఉంది. 189 మార్కులకి ఈడబ్ల్యూఎస్, 173 మార్కులకి ఓబీసీ ఎన్సీఎల్, 122 మార్కులకి ఎస్సీ, 101 మార్కులకి ఎస్టీకి వచ్చే అవకాశం ఉంది. ఇది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అమ్మ, అవకాశం ఏమీ లేదు. లాస్ట్ ఇయర్ ఈ మరి రకంగా ఈసారి కొద్దిగా అటు ఇటు ప్లస్ are minus ఒక 5 మార్క్స్ అట్లా డిఫరెన్స్ ఉండొచ్చు. ఎందుకంటే యాజ్ it ఈజ్గా వస్తాయని నేనేం చెప్పను. ఇది ఎక్స్ప్లోరేషన్ ఆన్ జియో ఫిజిక్స్ అమ్మ, ఇది సంబంధించిన బిఎస్ కోర్స్ ఉంది. దీనికి 137 మార్కులు రావాలి ఓపెన్లో. మరి ఈడబ్ల్యూఎస్ 130, 118 మార్కులు రావాలి. ఓబీసీ 72 మార్కులు. ఈ రెండు ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఇవన్నీ మీరు క్వాలిఫై అయిన మార్కులు అమ్మ. క్వాలిఫై అయితే మరి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. Industrial and systems engineering 4 years 178 మార్కులు రావాలి. ఇది కూడా ఓపెన్లో రావాలి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 90 మార్కులు ఎస్సీకి, 73 మార్కులు ఎస్సీకి, ఈడబ్ల్యూఎస్ 163 మార్కులు రావాలి. 144 మార్కులు ఓబీసీ వాళ్ళకి రావాలి. ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్, ఇన్స్ట్రుమెంటేషన్ కూడా మంచిదమ్మ. ఇక్కడ ఇన్స్ట్రుమెంటేషన్ మనకి 200 మార్కులు వస్తే ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ వచ్చే అవకాశం ఉంది ఓపెన్లో. 176 మార్కులు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 163 మార్కులు ఓబీసీ, 109 మార్కులకి ఎస్సీకి, 84 మార్కులు ఎస్టీకి వచ్చే అవకాశం ఉంది. మనము ఇది డిస్కస్ చేయలేదు కదా. ఇక్కడ electronics and electrical communication engineering, మనము ఈసీఈ అంటాం కదా, అదే అనుకో. కాకపోతే వీళ్ళ పేరు ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ కమ్యూనికేషన్ అని పెడతాం జరిగింది. 221 మార్క్స్ వస్తే మీకు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది ఓపెన్లో. 203 మార్కులు ఈడబ్ల్యూఎస్, 187 మార్కులు ఓబీసీ, 130 మార్కులు ఎస్సీ, 108 మార్కులు ఎస్టీ స్టూడెంట్స్కి అయితే రావటం. మరొక ఇదేంటంటే manufacturing material science and engineering, manufacturing science and engineering మెటీరియల్స్లో ఇది బీటెక్ కోర్స్ 4 ఇయర్స్ 161 మార్కు ఓపెన్లో రావటం జరిగింది. 142 మార్కులు ఈడబ్ల్యూఎస్, 133 మార్కులు మ్యానుఫ్యాక్చరింగ్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, 133 మార్కులు ఓబీసీ, 83 మార్కులు ఎస్సీ, 67 మార్కులు. ఇవన్నీ కూడా జస్ట్ క్వాలిఫై అయితే మీకు వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, ఇది సిఎస్సి తర్వాత అందరూ ఇక్కడే చేరతారు. 224 మార్కులు వస్తే మీకు వచ్చే అవకాశం. ఇది ర్యాంకు 1329 ర్యాంకు. ఈ మార్క్స్ వచ్చి, ఇది మార్క్స్ గుర్తుపెట్టుకోండి, ర్యాంకు అండ్ మార్క్స్ 224, 199 ఈడబ్ల్యూఎస్, 182 మార్కులు ఇది ఓబీసీ వాళ్ళకి, 124 మార్కులు ఎస్సీకి, 107 మార్కులు ఎస్టీకి వచ్చే అవకాశం. మెకానికల్ ఇంజనీరింగ్లో 185 మార్కులు JEE Advanced వస్తే మీకు మెకానికల్ వచ్చింది. ఓపెన్లో 165 మార్కులు వస్తే ఈడబ్ల్యూఎస్, 154 మార్కులు వస్తే ఓబీసీ, 105 మార్కులు ఎస్సీకి. Mechanical engineering last year cut off 83 మార్కులు వచ్చే మంచిది, మరి మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మెటలర్జికల్ ఇంజనీరింగ్ కూడా మంచిది. ఇక్కడ డిమాండ్ 159 మార్కులకి వస్తే మెటలర్జికల్, 144 మార్కులు వస్తే 144 మార్కులు వస్తే మీకు ఈడబ్ల్యూఎస్ మెటలర్జీ, 130 మార్కులు ఓబీసీ, 82 మార్కులకి ఎస్సీ, 70 మార్కులకి ఎస్టీ, అంటే 360కి ఇది ఈ టార్గెట్ 360కి. మైనింగ్ ఇంజనీరింగ్, మైనింగ్ కూడా మంచి కోర్సు. మీకు కోల్ ఇండియా కానీ, ఎన్టీపీసీ కానీ, ఈ కోలార్ గోల్డ్ మంచి మంచి కోర్ కంపెనీస్ ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం. 145 మార్కులు ఓపెన్లో, 135 మార్కులు దీనిలో ఈడబ్ల్యూఎస్, 127 మార్కులు దీనిలో వచ్చే ఓబీసీ 81, ఎస్సీ 67, ఎస్టీ. మరి ఓషన్ ఇంజనీరింగ్, ఈ course ocean engineering and naval architecture అనేది ఐఐటి ఖరగ్పూర్లోనే ఉంది. నేను వేరే చోట ఇంతవరకు ఎక్కడ చూడలేదు, చూస్తాను, చూద్దాం. మరి ఇక్కడైతే ప్రస్తుతం టాప్ ఎన్ఐటీస్లో ఎక్కడా లేదు ocean engineering and naval architecture. 161, 141 మార్కులు వస్తే ఓపెన్లో ఇక్కడ సీట్ వస్తుంది. 137 మార్కులు వస్తే ఈడబ్ల్యూఎస్, 125 వస్తే ఓబీసీ, 79 వస్తే ఎస్సీ, 65 వస్తే ఎస్టీ. ఫిజిక్స్ కోర్సు 96, 72, ఇది 147 వస్తే మీకు బిఎస్ ఫిజిక్స్ వచ్చే అవకాశం ఉంది. 136 మార్కులు వస్తే మీకు ఈడబ్ల్యూఎస్, 122 మార్కులు వస్తే ఓబీసీ, 76 మార్కులు వస్తే ఎస్సీ, 62 మార్కులకి ఎస్టీకి కట్ అవటం అయితే జరిగింది. ఇక్కడ మరి కెమిస్ట్రీ కూడా ఉంది. కెమిస్ట్రీని నేను రికార్డ్ చేయలేదు. ఇక్కడ కెమిస్ట్రీ కూడా మీరు చూసుకోవచ్చు. కెమిస్ట్రీ బిఎస్ కెమిస్ట్రీ 4 years, ఇది కూడా బిఎస్ కెమిస్ట్రీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇదే పర్సంటేజ్ ఫిజిక్స్ లాగానే ఉంటుంది. ఇక్కడ ఇది డేటా మన దగ్గర. ప్రతి ఒక్కరు కూడా మరి కష్టపడి చదవండి. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనము స్టూడెంట్ బెనిఫిట్ కోసం నాతో డైరెక్ట్గా మాట్లాడి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవాలంటే నా నంబర్కి కాల్ చేయండి. ఇది mentorship అయితే తీసుకున్న వాళ్ళకి కావాలంటే వితౌట్ మీరు ఫీజు లేకుండా మీరు మెసేజ్ పెట్టినా నేను ఆన్సర్ ఇస్తాను. ఎవరైనా మరి మనీ కడతారు వాళ్ళైతే మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. మరి JEE Main plus JEE Advanced 2025 2000 రూపాయలు కట్టాలి. JEE plus private university count 2500, JEE plus EAMCET 3750. ఈ నెంబర్కి టెక్స్ట్ చేసినా సరే మరి ఈ తర్వాత పే చేసిన తర్వాత మీరు స్క్రీన్ షాట్ని ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో పెట్టేసేయండి. ఇది UPI ID. ఈ నెంబర్కి అయితే ఫోన్పే పనిచేయదు, దీనికి UPI ID పెట్టండి. దీనికి WhatsApp calls directly 6 PM to 9 PM మీరు కాల్ చేయొచ్చు. దీనికి UPI ఐడికి నెంబర్ పెట్టండి. మీరు ఏ ప్రోగ్రామ్ ఫస్టా సెకండా థర్డ్ అని మీరు డిసైడ్ చేసుకోండి. That is convenient. దీనికి మన స్కాన్ కోడ్ స్కానర్ ఉంది. మరి ఎవరు కూడా మెంబర్షిప్ లేకుండా పదే పదే ఫోన్లు చేయటం మరి మెసేజెస్ ఏం పెట్టొద్దు. కావాలంటే వాట్సాప్ మరి యూట్యూబ్లో పెట్టుకోండి. యూట్యూబ్ వీడియో కింద పెడితే నేను ఆన్సర్ ఇచ్చేస్తాను. మరి మెంబర్షిప్ జాయిన్ అవ్వకుండా అది మంచిది కాదు కదా. మరి నాకు కూడా టైము ఉండదు కదా, నేను వేరే మరి అందరూ ఎందుకంటే మెంబర్ నేను కూడా ఫ్రీగా సర్వీస్ చేస్తాను. కాకపోతే 1 or 2 members service ఇవ్వగలను, కానీ అంతమందికి సర్వీస్ ఇవ్వలేను కదా. మీరు కూడా ఆలోచించి మెంబర్షిప్ తీసుకుంటే నాకు కూడా చెప్పటానికి ఏంటంటే మీరు అడగటానికి మీకు రైట్ ఉంటుంది, నాకు చెప్పటానికి నాకు రైట్ ఉంటుంది. అందుకని నేను ఈ యొక్క ఫీజు పెడతామని జరిగింది. సార్ మీరు ఫ్రీగా చెప్పొచ్చు కదా అని కొంతమంది సలహా ఇస్తారు. ఫ్రీగా కూడా చెప్తా, 1 or 2 మెంబర్కి ఫ్రీగా చెప్తా, మిగతా వాళ్ళందరికీ నేను చెప్పలేను కదా. మీరు కూడా నన్ను అడగొచ్చు, మీకు ఆ రైట్ ఉంటుంది. ఏమన్నా డౌట్స్ క్లారిఫై ఉంటే మరి మన సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, మీరు ఐఐటిలో చేరే వరకు, ఐఐటిలో, ఎన్ఐటిలో, త్రిబుల్ ఐటీలో చేరే వరకు, హాస్టల్స్లో అడుగుపెట్టి మరి అడ్మిషన్ తీసుకునే వరకు మన సపోర్ట్ ఉంటుంది. మన సపోర్ట్ జూలై ప్లస్ ఆగస్టు వరకు ఉంటుంది. దీనికి మరి ఎంసెట్ అయితే ఆగస్టు, సెప్టెంబర్ ఎంసెట్ అయ్యే వరకు కూడా మన సపోర్ట్ ఇస్తాము. ఎందుకంటే ఐఐటి అడ్మిషన్లు అనేవి జస్ట్ మీకు జస్ట్ మరి రేపు JoSAA కౌన్సిలింగ్ అయితే మే 25కే వచ్చేస్తుంది. JoSAA కౌన్సిలింగ్ మే 25 తర్వాత వచ్చేస్తుంది. తర్వాత జూను జూలై అంతా ఫుల్ నేను మీరు మరి లిమిటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. కొంతమంది ఆల్రెడీ మన ఛానల్లో చేరిపోయారు, మరి మెంబర్షిప్ అయితే తీసుకున్నారు. లిమిటెడ్ మెంబర్స్కి నేను అలో చేస్తున్నా, ఎక్కువ మందికి సర్వీస్ ఇవ్వలేను కదా నేను కూడా ఎక్కువ మందికి మరి ఒకేసారి అడిగారంటే డౌట్స్, మరి వాళ్ళకి డైలీ మరి నా యొక్క డైలీ యాక్టివిటీస్ మళ్ళీ అవన్నీ మానుకుని మీకు సర్వీస్ ఇవ్వలేను కాబట్టి అందుకని లిమిటెడ్ మెంబర్స్ని మాత్రమే తీసుకుంటున్నా, వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేస్తాను. మరి ఎవరైనా ఉంటే జారండి. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ఎన్నో డబ్బులు మనీ ఖర్చు పెట్టుకుంటాం. లాస్ట్లోకి వచ్చేసరికి మీరు సీటు విషయానికి వచ్చేసరికి సపోజ్ ఒక స్టూడెంట్కి బాంబే ఐఐటిలో రావాలి, అతనికి వచ్చేసి మండి ఐఐటిలో వచ్చింది. ఎందుకంటే సరిగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేదు, JoSAA కౌన్సిలింగ్లో సరిగా అతను పెట్టుకోకుండా ప్రయారిటీ బేస్డ్ సపోజు 99.59 వచ్చిన స్టూడెంట్కి మరి టాప్ ఎన్ఐటి వరంగల్ కానీ, తిరుచి కానీ, ఈ విధంగా సూరత్కల్ కానీ రావచ్చు. కాకపోతే అక్కడ ప్రయారిటీ మిస్ అవుతుంది, మీకు ప్రయారిటీ మిస్ అవుతుంది. సార్ మాకు తెలుసు, మాకు మంచి పర్సంటైల్ వచ్చింది, మేము పెట్టేసుకున్నాం, పెట్టేసుకోవచ్చు. కాకపోతే అక్కడ మీకు ప్రయారిటీ మిస్ అవుతుంది. ఆ ప్రయారిటీని నేను ఇస్తానన్నమాట. మనకి ఎవరైనా mentorship ఆల్రెడీ మీరు సార్ నేను వేరే చోట mentorship తీసుకున్నాను అంటే మీరు అక్కడ చేరండి, ఇబ్బంది ఏం లేదు. నేను కూడా వాట్సాప్ మరి దీనిలో యూట్యూబ్లో మరి పెట్టండి కామెంట్స్, వితౌట్ ఫ్రీగా పెడతాను. ఎందుకంటే డబల్ mentorship ఎవరు తీసుకోవద్దు. ఆల్రెడీ mentorship తీసుకున్న చోట మీరు సర్వీస్ తీసుకోండి. సరే mentorship తీసుకోని చోట నా దగ్గర రండి. నేను ఏంటంటే this is not forcible అన్నమాట, అట్లా తీసుకోకూడదు. మనము మీకు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, 10 మంది డాక్టర్ల దగ్గరికి వెళితే ఏమైందంటే 10 మంది మందులు ఇస్తారు, అట్లాగా మీకు కూడా లాస్ జరుగుతుంది. అందుకని ఒకళ్ళనే నమ్ముకోండి ఎవరినైనా కానీ. ఇది స్టూడెంట్స్ మరి IIT Kharagpur JEE advance వచ్చేసింది. అగ్రికల్చర్ మరి ఫస్ట్ అయితే ఇక్కడ జాయిన్ అయింది సిఎస్సి జాయిన్ అయ్యారు. ఫస్ట్ నెంబర్ 415 వచ్చిన అతను సిఎస్సి జాయిన్ అయ్యాడు. తర్వాత 415 800 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. 415 తర్వాత ఎక్కడికి వెళ్ళారంటే ఇక్కడ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రిక్ 1445. వీళ్ళు వేరే చోటకి వెళ్ళి ఉంటారు. 400. ఇక్కడ చూద్దాం. ఇక్కడ వీళ్ళు మైనింగ్ ఇంజనీరింగ్, ఫిజిక్స్, మైనింగ్ అంటే ఇక్కడ మ్యాథమెటిక్స్, కంప్యూటింగ్ కూడా చేరవచ్చు. ఇక్కడ మంచి కోర్సెస్ అయితే ఉన్నాయి. మీరు సివిల్ ఇంజనీరింగ్ ఉంది. సివిల్ ఇంజనీరింగ్ 160 మార్కులు వస్తే సివిల్ ఇంజనీరింగ్ రావటం జరిగింది. 160 ఓపెన్లో, 145 మార్కు, 148 ఈడబ్ల్యూఎస్, 136 ఓబీసీ, 91 ఈడబ్ల్యూఎస్, ఎస్సీ తాను 83 ఎస్టీకి. ఈ విధంగా కెమికల్ ఇంజనీరింగ్ కావాలంటే ఇది 155 ఓపెన్లో మీకు బయోటెక్ వచ్చినా జారవచ్చు. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఇది కూడా మంచిది, మంచి కోర్సే. మరి ఖరగ్పూర్ ఐఐటిలోను ఒక ఖరగ్పూర్ ఐఐటిలో 2000 సీట్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగానే ఉంటుంది. మరి ఇలాంటి ఇన్స్టిట్యూట్లో మన స్టూడెంట్స్ అందరూ, మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా మీరు ఎప్పుడు జాయిన్ అవుతారంటే మీరు జూలై, మీకు క్లాసులు జూలై 15th కల్లా, జూలై 15th నుంచి మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వీళ్ళందరూ ఐఐటిలో ఉండాలని, మరి ఖరగ్పూర్ లాంటి, బాంబే లాంటి, ఢిల్లీ లాంటి, మద్రాస్ లాంటి ఐఐటీలో ఉండాలని ఆల్ the best చెప్తున్నాను. Thank you. Please like, share, subscribe Daviri Academy. This is me Ravikumar sir. Thank you.